మాఘ పురాణం భాగం పది. మృగశృంగుని వివాహం. దిలీప మహేజునికి వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. పువ్వు వికసించగానే వాసన వేయును. అది ఒకరు నేర్పాల్సిన అవసరం లేదు, అది ప్రకృతి నైజం. ఆ విధంగానే మృగశృంగుడు బాల్యదశ నుండే హరినామ స్మరణ ఆసక్తి గలవాడయ్యాడు. అతనికి ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత గురుకులంలో చదువుకు వేశారు. అతడు సకల శాస్త్రాల్ని అతి శ్రద్ధగా నేర్చుకుంటూ అధ్యాపకుల మన్ననలు పొందుతూ పాండిత్యాన్ని సంపాదించాడు. విద్యను పూర్తయిన తర్వాత తల్లిదండ్రుల ఆరతి పైన దేశాటన చేసి అనేక పుణ్య నదుల్లో స్నానమాచరించి మాఘమాస ఫలాన్ని సంపాదించాడు. కుమారుడు దేశాటన పూర్తి చేసి వచ్చిన తర్వాత అతని తల్లిదండ్రులు కన్యను చూచి వివాహం చేయడానికి నిశ్చయించారు. మృగశృంగుడు తాను వరించిన సుశీలను మాత్రమే వివాహం చేసుకుంటానని తన మనోనిశ్చయాన్ని తల్లిదండ్రులకు చెప్తే కుమారుడి ఇష్ట ప్రకారంగా ఒక మంచి ముహూర్తంలో మృగశృంగునికి సుశీలతో అతి వైభవంగా వివాహం చేశారు. సుశీల స్నేహితురాళ్ళైన మిగిలిన ఇద్దరు మృగశృంగుని చూచి, ఆర్య, మా స్నేహితురాలైన సుశీలను పెళ్లి చేసుకున్నట్లే మా ఇద్దరినీ కూడా ఈ శుభలగ్నంలో పరిణయమాడమని పలికారు. మృగశృంగుడు ఆశ్చర్యపడి, అసంభవం, అది ఎలా జరుగుతుంది అని ప్రశ్నించగా, మా సుశీలను పెళ్లాడినట్లే మమ్ము కూడా పెళ్లాడమని ఆడపడుచులు పట్టుబట్టారు. మరి పురుషునికి ఒక్క భార్యే కదా, ఇద్దరు భార్యలా అని మృగశృంగుడు ప్రశ్నించగా, ఇద్దరు ముగ్గురు యువతులను పురుషుడు వివాహం చేసుకోవడానికి శాస్త్రాలు అంగీకరించున్నవి కదా. దశరథునికి ముగ్గురు భార్యలు, శ్రీకృష్ణుడికి ఎనమండుగురు భార్యలు, పరమేశ్వరుడికి గంగా గౌరీ ఇద్దరు కదా, వారికి లేని అభ్యంతరాల్ని గలవా అని కన్యలు ప్రశ్నించి చుట్టుముట్టారు. మృగశృంగుడు ఏమీ జవాబు చెప్పలేకపోయాడు. వివాహపు వేడుకలు చూడవచ్చిన అనేక మంది మునీశ్వరులు కూడా మృగశృంగ అభ్యంతరం తెలపవలదు, ఆ ఇరువురి కన్యల అభీష్టాన్ని నెరవేర్చు, వారు దుఃఖిస్తే నీకు జయం కలగదు, అయినా ఇటువంటి ఘటనలు ముందు అనేకాలు జరిగినాయి అని పలికారు. పెద్దలందరి అభిమతం ప్రకారం మృగశృంగుడు ఆ ఇరువురు కన్యల్ని కూడా వివాహం చేసుకున్నాడు. ఈ విధంగా మృగశృంగుని వృత్తాంతం దిలీపునికి వివరించగా మహర్షి వివాహాలు ఎన్ని విధాలు, వాటి వివరాలు తెలియజేసి నన్ను సంతృప్తిని చేయండి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. రాజా, వివాహాలు ఎన్ని విధాలో వాటి వివరాలు చెప్తాను విను. బ్రాహ్మణ కన్యను బాగుగా శృంగారించి వరుని పిలిపించి చే వివాహానికి బ్రాహ్మము అని పేరు.
దైవము యజ్ఞము చేయవానికి యజ్ఞము చేయుటకు వధువునిచ్చి చేయు పెళ్లికి దైవము అని పేరు. ఆర్షము అంటే పెళ్లి కుమారుని నుండి రెండు గోవులు పుచ్చుకొని అతనికి పెళ్లి కూతుర్నిచ్చి పెళ్లి చేయదాన్ని ఆర్షము అంటారు. ప్రజాపత్యము ధర్మం కోసం దంపతులు కట్టి ఉండు కట్టబడి ఉండునని దీవించి చేయ వివాహానికి ప్రాజపత్యము అని పేరు. అసురము డబ్బు పుచ్చుకొని కన్యనిచ్చి వివాహం చేయడాన్ని అసుర అంటారు. గాంధర్వము అంటే ఒకరినొకరు ప్రేమించుకొని వారంతట వారు చేసుకునే వివాహానికి గాంధర్వ వివాహము అని పేరు. రాక్షసము అంటే వరుడు కన్యను బలాత్కారం చేసి వివాహం ఆడే దాన్ని రాక్షస వివాహము అంటారు. పైశాచిక అంటే మోసగించి అనగా మాయమాటల చేత నమ్మించి పెళ్లి చేసుకునే దాన్ని పైశాచికము అంటారు. ఈ ఎనిమిది రకాల వివాహాలకు సంబంధమైన పేర్లు కాన వాటి ధర్మాలు తెలియపరచదును, ఆలకించు. గృహస్థాశ్రమ లక్షణాలు: మంచి నడవడికతో ఇహము పరము సాధించాలన్నా ఈ గృహస్థాశ్రమం ఒక్కటే సరైన మార్గం. భార్య భర్త అనుకూలంగా నడుచుకుంటూ ఉన్నంతలో తృప్తి చెందడం, దైవభక్తితో నడుచుకోవడం, అతిథి సత్కారాలు ఆచరించడం మొదలగు సద్గుణాలతో నడుచుకునేవాడే సరైన గృహస్థుడు అనబడతాడు. నోములు నోచడం, వ్రతాలు చేయడం, పర్వదినాల్లో ఉపవాసాల నుండి కార్తీక మాసమందున మాఘమాసమందున నది స్నానం చేసి కడు నిష్ఠతో శివకేశవుల్ని స్మరించుట మొదలగు కార్యములు ఆచరించుట వారికి మంచి తేజస్సు కలుగుతుంది. ప్రాతకాలంలో నిద్ర నుంచి లేచినప్పుడు భగవంతుని స్మరించుకుని లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి నిష్ఠతో భగవంతుని పూజించాలి. కార్తీక మాసమందు, మాఘమాసమందు, వైశాఖ మాసమందు తన శక్తి కొద్దీ దాన ధర్మాలు చేస్తే గొప్ప ఫలం కలుగుతుంది. కాన ప్రతి మనుషుడు ఇహ సుఖాలు కాక పరలోకాన్ని గురించి కూడా ఆలోచించాలి. పతివ్రత లక్షణాలు: పురుషుడు తనకు సద్గతి కలిగే నిమిత్తం అనేక ఘనకార్యాలు చేసినా కానీ మంచి ఫలాన్ని పొందలేకపోతున్నాడు. అలానే ప్రతి స్త్రీ తన భర్తను దైవంగా భావించి మనసారా ఆరాధించాలి. తన భర్త యొక్క మంచి గుణాలే స్వీకరించాలి కానీ అందాన్ని ఆకారాన్ని చూసి మోసపోకూడదు. అలానే పురుషులను స్త్రీ యొక్క అందమే చూడక శీలము గుణాన్ని లెక్కించి ప్రేమతో ఆదరించాలి. ఆ విధంగా స్త్రీ పురుషులిద్దరూ అన్యోన్య అనురాగంతో కాపురం చేసిన యెడల ఆ సంసారం ఎంతో బాగుంటుంది. ఉత్తమ స్త్రీ తన భర్తను ఏ విధంగా ప్రేమతో సేవించినో ఆ విధంగా అత్తమామల సేవ, అతిథి సేవల యందు కూడా తగు భక్తి శ్రద్ధలతో చేస్తే అలాంటి స్త్రీకి సద్గతి కలుగుతుంది. భార్య తన భర్త ఆలోచన ఎందు మంత్రిలా సలహా ఇవ్వాలి. పనిబాటలేందు సేవకురాల్లా ఉండాలి. భోజనం వడ్డించేటప్పుడు తల్లి తన కుమారునికి ఎంత ఆప్యాయంగా భోజనం పెడుతుందో ఆ విధంగా భర్తకు భోజనం వడ్డించాలి. శయన మందిరంలో వేశ్యల భర్తకు ఆనందం కలగజేయాలి. రూపంలో లక్ష్మిని పోలి ఉండాలి, ఓర్పు వహించడంలో భూదేవిని పోలి ఉండాలి. ఈ విధంగా ఏ స్త్రీ నడుచుకుంటుందో ఆమె ఉత్తమ స్త్రీ అనబడుతుంది.
స్త్రీ బహిష్టైన నాలుగు దినాలు ఏ పని చేయకూడదు, అతిగా మాట్లాడకూడదు, ఎవరిని ముట్టుకోకూడదు. ఆ నాలుగు రోజులు విశ్రాంతి తీసుకోవాలి. నాలుగవ రోజున సూర్యోదయం కాకుండా తలంటి పోసుకొని శుభ్రమైన ఉడుపులు ధరించి భర్త పాదాలకు నమస్కరించి సూర్య భగవానునికి నమస్కరించి తర్వాత తమ ఇష్టదేవతల పూజ చేయాలి. ఎలాంటి సమయంలో అయినా భర్త భుజించకుండా తాను భుజించకూడదు. ఇటువంటి లక్షణాలు కలిగి ఉన్న ఆ ముగ్గురు కన్యలను మృగశృంగుడు పెళ్ళాడి ఆనందంతో కాలం గడుపుతున్నాడు. గృహస్థాశ్రమాన్ని ఆనందిస్తున్నాడు. మృకండుని జననం. ఉత్తమ లక్షణాలు గల స్త్రీలను పెళ్ళాడిది కదా అని మృగశృంగుడు మిగిలి ఆనందించాడు. ఆ ముగ్గురు పడతులతో సంసారం చేస్తున్నాడు. అలా కొంతకాలం జరిగితే సుశీల అనే భార్య గర్భం ధరించి ఒక శుభలగ్నంలో కుమారుడికి అంది. ఆ కన్న కుమారుడు అన్ని విద్యలందు గొప్ప ప్రవీణుడు కావాలని ఆశ గలవాడే జాతకర్మ జరిపించి కుమారుడికి మృకండు అని పేరు పెట్టాడు. మృకండు దినదిన ప్రవర్ధమానమై తల్లిదండ్రులేడ, బంధుజనులేడ, పెద్దలేడ భయభక్తులు కలిగి పెరుగుతున్నాడు. ఐదేళ్లు నిండే మృగశృంగుడు మృకండునికి ఉపనయనం చేసి విద్యను అభ్యసించడానికి గురుకులానికి పంపాడు. గురుకులంలో గురువు చెప్పిన సకల శాస్త్రాలు నేర్చుకుంటూ సకల లక్షణయుతుడై గురువు యొక్క మన్ననలు పొందుతూ యుక్త వయస్సు వచ్చేసరికి చదివి సకల శాస్త్రాల యందు ప్రావీణ్యతను సంపాదించాడు. మృకండు విద్యను పూర్తి చేసుకుని తల్లిదండ్రుల దగ్గరకు వచ్చాడు. మరి కొంతకాలానికి మరుద్వతి అనే కన్యతో వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. మృగశృంగిని మిగిలిన ఇద్దరు భార్యకు కూడా పుత్రులు జన్మించినందున వారికి కూడా అన్ని విద్యలు నేర్పించారు. పెద్దవారులైన తర్వాత వివాహాలు చేశారు. తన కుటుంబం అంతా మాఘమాసంలో స్నానాలు, జపాలు, దాన ధర్మాలు మరింత నిష్ఠతో జరపాల్సిందని ప్రోత్సహించేవాడు. తాము ఆర్జించుకున్న మాఘమాస ఫల ప్రభావంచే సంసారము నుండి ఏ ఇబ్బంది లేకుండా ఉండుటే కాక మృగశృంగునికి మనుమలు కూడా కలిగినందున మరింత ఆనందించి తన వంశవృక్షం శాఖోపశాఖలు అవుతున్నది కదా అని సంతోషిస్తూ తనకింకా ఏ ఆశలు లేనందున భగవత్ సాన్నిధ్యానికి పోవాలని సంకల్పించి తపస్సు చేసుకోవడానికి అడిగి వెళ్ళి తన తపోబలంతో శ్రీ మహావిష్ణువుని ప్రసన్నం చేసుకుని నారాయణ కృపపాత్రుడై వైకుంఠానికి ఎగాడు. విన్నావు కదా భూపాల, మృగశృంగుడు తాను చేసుకున్న మాఘమాస ఫలం వల్ల తనకు పుత్ర పౌత్రాభివృద్ధి కలగడమే గాక బొందితో శ్రీమన్నారాయణ వెంట వైకుంఠానికి వెళ్ళాడు. ఇక అతని జ్యేష్ఠకుమారుడైన మృకండుని యొక్క వృత్తాంతం చెప్తాను వెలుము అని వశిష్ఠుల వారు దిలీప్ మహారాజుకి ఇలా వివరించారు. మృగశృంగుడు అడిగి వెళ్ళినటువంటి జ్యేష్ఠపుత్రుడైన మృకండుడే సంసార భారమంతా మోసి గృహమునందే అశాంతి లేకుండా చూస్తున్నాడు. ఆయనకు ఒక విచారం పీడిస్తుంది. అదేంటంటే తాను వివాహమాడి చాలా కాలం గడిచిన సంతానం కలగలేదు. అందుచేత అతను లోలోపల కుమిలిపోతుంటే ఈ విధంగా తలబోశాడు. కాశీ మహాపుణ్యక్షేత్రం సాంబశివునికి ప్రత్యక్ష నిలయం. అలాంటి వారణాసిని చూసినంత మాత్రాన సకల పాపాలు హరించుడే కాక విశ్వనాథుని దర్శనం చేసుకున్న వారి అభిష్టాలు పొందగలరు గాన నేడు కుటుంబ సమేతంగా వెళ్తానని మనసులో నిశ్చయించుకొని ప్రయాణ సన్నద్ధుడై బయలుదేరాడు. మార్గ మధ్యలో అనేక క్రూర మృగాల బారి నుండి, క్రిమి కీటకాల ప్రమాదం నుండి అతి కష్టమే తప్పించుకొని కుటుంబ సహితంగా కాశీ వెళ్ళాడు. కాశీపట్నాన్ని అనుకున్న పవిత్ర గంగానది తన విశాల బాహువుల్ని చాచి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. మృకండు పరివార సహితంగా ప్రసిద్ధించిన మణికర్ణికా ఘట్టాన కాలకృత్యాది స్థాన విధులు నిర్వర్తించుకొని విశ్వనాథుని మందిరానికి బయలుదేరి వెళ్ళాడు. ఆలయంలోకి రాగానే మృకండుకి ఎక్కడలేని ఆనందం కలిగింది. తన జన్మ తరించిన కైలాసమందున్నట్లు తలచి విశ్వేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఈ విధంగా కుటుంబ సమేతంగా మృకండు కాశీ విశ్వేశ్వరుని ధ్యానించి ఒక లింగాన్ని ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగం అని నామకరణం చేసి దానికి ఎదురుగా తన భార్య పేరు మరొక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ విధంగా ఒక సంవత్సరానికి విశ్వేశ్వర సన్నిధానంలో గడిపి ఒక రోజున ముగ్గురు తల్లులు పవిత్ర గంగా నదిలో స్నానమాచరించి విశ్వేశ్వరుని పూజించుండగా తెలివి తప్పి ప్రాణాలు విడిచారు. మృకండు చాలా కాలం దుఃఖించాడు. విధిని ఎవరూ తప్పించలేరు కదా. అయినా ఈశ్వరుని ధ్యానించి ప్రాణాలు విడిచారు. చనిపోయిన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారాలు గావించి మాతృరుణం తీర్చుకున్నాడు. మృకండునికి ఎంతకాలానికి సంతానం కలగనందున కాశీక్షేత్రానికి వచ్చాడు కదా. సంతానం కొరకు భార్యా సమేతుడై విశ్వనాథుని తపస్సు చేశాడు. అనేక దాన ధర్మాలు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. అతని భార్య మరుద్వతికి అమితానందం కలిగి పరమేశ్వరునికి అనేక విధాల స్తుతిస్తే పరమేశ్వరుడు ఇలా చెప్పాడు: మహాముని, మీ భక్తికి మేము ఎంతో సంతోషించాం. మీరు చేయ తపస్సు మమ్మల్ని ఎంతో ఆకర్షించింది. మీ నిష్కళంక భక్తికి మెచ్చి మీ కోరికలు తీర్చగా వచ్చాం. కాబట్టి మీ అభీష్టాన్ని తెలిపండి అని చెప్పగా మృకండు నమస్కరించి, మహాదేవ తల్లి అన్నపూర్ణ, ఇదే మా నమస్కృతులు. లోకరక్ష, మీ దయవల్ల నాకు సలక్షణవతి సౌందర్య సుకుమారవతి అయిన పత్రి లభించినందున నేను మిమ్మల్ని ధ్యానించిస్తూ ఆమెతో సంసార సుఖాన్ని అనుభవిస్తున్నాను. కానీ ఎంతకాలమైనా మాకు సంతానం కలగలేదని కృంగిపోతున్నాం. సంతానం లేని వారికి ఉత్తమగతులు లేవు కావున మాకు పుత్ర సంతానం ప్రార్థించి మనం వేడుకుంటున్నాం అని పార్వతీదేవిని పరమేశ్వరుని ప్రార్థించాడు. మృకండుని దీనాలాపాలు ఆలకించిన త్రినేత్రుడు ఇలా చెప్పాడు: మునిసత్తమ, నీ మనోభీష్టం నెరవేరుతుంది. కానీ ఒక నియమం ఉంది. బతుకున్నంత వరకు వైధవ్యంతో ఉండి పుత్రికి కావాలైనా లేక అల్పాయుష్కుడైన పుత్రుడు కావాలన్నా అని ప్రశ్నించగా మృకండుడికి ఆశ్చర్యం కలిగింది. పరమశివుని మాటలకి ఆలోచనలో పడి కొంత తడవాగే, శ్రీధర, నన్ను పరీక్షించావా? నాకు జ్ఞానం అయింది అయింది మొదలు నేటి వరకు మీ ధ్యానాన్నే సలుపుతున్నా సేవిస్తున్నా నాకేం చెప్పాలో తోచుకున్నది. అయినా కలకాలం వైధవ్యంతో కుంగి కృషించే పుత్రికి కన్నా అల్పాయుష్కుడైన పుత్రరత్నాన్ని ప్రసాదించమని చెప్పాడు. అలా ఆగుగాక అని త్రిశూలధార వరమిచ్చి పార్వతీ సమేతంగా అంతర్ధానమయ్యాడు. పరమేశ్వరుని గ్రహాన్ని ఒక శుభముహూర్తాన పుత్రుడి కన్నాడు. మృకండుని పుత్ర సంతానం కలిగిన అనేక మంది ఋషి సత్తములు బాలుని చూడవచ్చారు. వ్యాస మహర్షి కూడా వచ్చి ఆ బిడ్డకి జాత కర్మ చేసి మార్కండేయుడు అని నామకరణం చేసి వెళ్ళిపోయాడు. ఓ దిలీప్ మహారాజా, పరమ పూజ్యుడు భగవతోత్తముడైన మృకండు పరమేశ్వరుడు మెప్పించి వారి దైక పాత్రుడై సుపుత్రుడి పొందాడు.